అధికారంలో 5 సంవత్సరాలు ఉన్నప్పటికీ ఏమాత్రం గ్రామానికి సంబంధించి కానీ వారి నమ్ముకున్న జనాలకు సంబంధించి ఏ చిన్న విషయం కూడా చేయలేకపోవడం. తర్వాత అక్కడ తెలుగుదేశం పార్టీ ఈ సంవత్సర కాలంగా మన ప్రభుత్వం ఏర్పడాక ఎక్కడా కూడా వేధింపులు కానీ లేకపోతే ఇతరత్ర ఇవన్నీ కూడా చేయకుండా కేవలం మనం అభివృద్ధి మీద దృష్టి పెట్టాం. ఈ యొక్క సంవత్సర కాలంలో గతంలో కూడా ఒకసారి మన ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు నేను శాసనసభ్యునిగా ఉన్నాను. ఆ సమయంలో ఒక మంచి సాటిస్ఫాక్షన్ నాకు కలిగింది, ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేసుకోగలిగాము. వాటికి మించి ఈ టర్మ్లో ఈ ఒక్క సంవత్సరంలోనే గతంలో చేసిన వాటికన్నా కూడా చాలా పెద్ద ఎత్తున మనం అభివృద్ధి కార్యక్రమాలకి నాంది పలికాం. 5 సంవత్సరాలు చిన్న పని కూడా మీ మీ గ్రామాల్లో చేయలేకపోయారు. గత ప్రభుత్వం పూర్తిగా నిర్లక్ష్యం చేసింది, ఏమాత్రం విలువనివ్వలేదు. ప్రజల సమస్యలు గ్రామాల్లో, మన గ్రామాలు పేరుకి గొప్ప గ్రామాలు కానీ చిన్న సదుపాయాలు కూడా లేవు. కనీసం ఇంటి ముందు ఒక రోడ్డు, డ్రైన్, ఒక కుళాయి లేని పరిస్థితి ఈరోజు 90% గ్రామాల్లో ఉంది. కాబట్టి దీన్ని మార్చుకోవాలి. మార్చుకోవాలనేది ప్రభుత్వాలు చేయాలి, సహకరించాలి. ప్రభుత్వం రాజకీయ నిర్ణయం, ప్రజలు ఏది నిర్ణయిస్తే ఆ పార్టీ అధికారంలోకి వస్తుంది. ఇక్కడ చాలామంది ఈరోజు మన పార్టీలో చేరారు. వాళ్ళందరూ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పెట్టిన దగ్గర నుంచి జగన్మోహన్ రెడ్డి గారు, తర్వాత ఆ పార్టీ పెద్దలందరూ చెప్పిన చాలా విషయాలు విని నమ్మి మోసపోయారు. మోసపోయారంటే గ్రామానికి ఏదైనా పని చేసుకోవచ్చు, లేకపోతే గ్రామంలో ఎన్నో సంవత్సరాల నుంచి సమస్య ఉంది, ఈ సమస్యకి మన ప్రభుత్వం వస్తే, అధికారంలోకి వస్తే ఇవన్నీ ఒక ఆలోచనలతో మీ ద్వారా ఆ పనులు జరిగితే మీకు గౌరవం పెరుగుతుంది, విలువ పెరుగుతుంది అని చెప్పి మీ శక్తికి మించి పనిచేశారు ఆ పార్టీ కోసం. కానీ ఆ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు మిమ్మల్ని పట్టించుకోలేదు. మీలాగా చాలామంది నాయకుల్ని అధికారంలో ఉన్నప్పుడు కనీసం పలకరించిన పాపాన్ని కూడా పోలేదు. మీరు ఎన్నో సమస్యల పట్ల అవగాహనతో లేకపోతే ప్రజలకు ఉన్న ఎక్స్పెక్టేషన్ని మీట్ కావాలని చెప్పి తాపత్రయపడి సొంత డబ్బులు ఖర్చు పెట్టి ఆ పార్టీకి ప్రతి గ్రామంలో ఓట్లు వేయించి ఉండొచ్చు. కానీ 5 సంవత్సరాలు మీరు మీ జీవితం మొత్తంలో కూడా ఒక చిన్న పని చెప్పుకోవడానికి అవకాశం లేకుండా ఆ పార్టీ చేసింది. ఇప్పుడు ఈ సంవత్సర కాలంగా మన ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన దగ్గర నుంచి ఎలక్షన్లు జరిగేటప్పుడు గ్రామాల్లో కొంచెం గట్టి పట్టుదలతో ఏ పార్టీకి సంబంధించి ఆ పార్టీ అభిమానులు, నాయకులు ఎలక్షన్ చేస్తారు. అయిపోయాక గతంలో ఇక్కడంతా కూడా ఫ్యాక్షన్ ఉండేది, బట్ అవన్నీ కూడా.